ఈ ఎండాకాలంలో మనకి వంట ఎంత త్వరగా అయిపోతే అంత హాయిగా అనిపిస్తుంది కదా. అందుకే నేను మీకోసం ఒక 6 రకాల వెరైటీ rice recipes చూపించబోతున్నాను. ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. capsicum rice చేయడానికి ముందుగా నేను ఒక మసాలా పొడి తయారు చేయబోతున్నాను. దీనికోసం ఒక ప్యాన్లో అర టీ స్పూన్ నువ్వుల నూనె వేస్తున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి వేయించాలి. పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచితే ఇవి మాడిపోకుండా ఉంటాయి. వీటిని కాస్త రంగు మారేంత వరకు అంటే 2-3 నిమిషాలు వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో నేను 1 టీ స్పూన్ జీలకర్ర, 7 ఎండుమిరపకాయలు, ఒక చింతపండు ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. వీటిని బాగా వేయించాలి. మీరు చూస్తున్నారు కదా, ఇవి ఇలా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత నేను 2 టేబుల్ స్పూన్లంతా తురిమిన పచ్చి కొబ్బరిని ఇందులో వేస్తున్నాను. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన పదార్థాలు అన్నిటినీ ఒక మిక్సర్ జార్లో వేసి కాస్త బరగ్గా అయ్యేట్టు పొడి పట్టాలి. capsicum rice కి కావాల్సిన మసాలా పొడి తయారైనట్టే. నెక్స్ట్ నేను capsicum rice చేయడానికి ఇక్కడ 3 కలర్స్లో ఉన్న క్యాప్సికమ్ని తీసుకుంటున్నాను. మీకు ఇవి దొరక్కపోతే ఎక్కువగా దొరికే గ్రీన్ కలర్ క్యాప్సికమ్తోనే మీరు ఈ రెసిపీ చేసుకోవచ్చు. దీన్ని మీరు పొడవుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా క్యూబ్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఒక్కొక్క క్యాప్సికంలో హాఫ్ పోర్షన్ మాత్రమే యూస్ చేస్తున్నాను. మీరు వాడే rice క్వాంటిటీకి తగ్గట్టు క్యాప్సికమ్ని మసాలా పొడిని అడ్జస్ట్ చేసి యూస్ చేసుకోవాలి. వెజ్జీస్ ఇలా కలర్ఫుల్గా కనిపిస్తే పిల్లలు కూడా ఇంట్రెస్ట్తో తింటారు. ఇప్పుడు ఒక కడాయిలో 3 టీ స్పూన్ల నువ్వుల నూనె వేసి తాలింపు వేయబోతున్నాను. ఇందులో అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత దీనిలో నేను 2 ఎండుమిరపకాయల్ని మధ్యలోకి కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి బాగా కలపాలి. ఇప్పుడు కట్ చేసిన క్యాప్సికం ముక్కల్ని వేసి బాగా కలిపి వేయించాలి. వీటిలో ఉన్న పచ్చదనం పోయేంత వరకు వేస్తే బాగుంటుంది. ఎక్కువసేపు మగ్గిస్తే క్యాప్సికం కొంచెం చేదుగా అవుతుంది కాబట్టి ఎలాంటి డిష్ చేసేటప్పుడైనా వీటిని లైట్గా వేస్తే సరిపోతుంది. 2-3 నిమిషాల తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి కలపాలి.
క్యాప్సికమ్ చక్కగా వేగిన తర్వాత ఇందులో ఒక బౌల్ అంతా ఉడికించిన అన్నం వేసి కలుపుతున్నాను. నేను ఇక్కడ రెగ్యులర్గా వాడుకునే నార్మల్ rice తీసుకున్నాను. మీకు కావాలంటే బాస్మతి rice కూడా వాడుకోవచ్చు. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసిన తర్వాత పొడి పట్టిన మసాలా వేసి జాగ్రత్తగా మిక్స్ చేయాలి. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల నెయ్యి వేస్తే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. చూస్తున్నారు కదా capsicum rice ఎంత బాగుందో. ఇది తయారైనట్టే. దీన్ని మీరు వేడివేడిగా వడియాలతో కానీ ఏదైనా ఫ్రైతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
కాజు rice చేయడానికి నేను 1 కప్ బాస్మతి బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇది 250 ml cup. దీన్ని శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్లల్లో ఒక 30 నిమిషాల పాటు నానబెట్టాలి. ఇప్పుడు నానబెట్టిన బియ్యాన్ని ఉడికించడానికి నేను ఒక గిన్నెలో నీళ్లు మరిగించి ఉంచాను. ఇందులో 3 టీ స్పూన్ల ఉప్పు, నానబెట్టిన బియ్యం వేయాలి. ఆ తర్వాత మంచి ఫ్లేవర్ కోసం నేను ఇందులో దాల్చిన చెక్క, లవంగలు, యాలకలు, అన్నాసి పువ్వు, బిర్యానీ ఆకు వేస్తున్నాను. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ నెయ్యి, కొన్ని పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర కూడా వేసి అంత బాగా కలపాలి. ఈ rice ని ఒక 90% ఉడికిస్తే సరిపోతుంది. అలా ఉడికించిన rice ని వడకట్టి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు కూడా ప్యాన్లో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేసిన తర్వాత ఒక బౌల్ అంతా జీడిపప్పులు వేసి వేయించాలి. ఇవి ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత బయటికి తీసేయచ్చు. వీటిని ఇలానే పక్కన పెట్టి ఉంచాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో నేను రఫ్గా కట్ చేసిన 5 పచ్చిమిరపకాయలని వేస్తున్నాను. అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు, తరిగిన ఒక అల్లం ముక్క వేసి ఒక్కసారి రుబ్బాలి.
ఇలా తయారైన మిర్చి పేస్ట్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. దీన్ని వేయించడానికి ఒక ప్యాన్లో ముందుగా 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇదంతా ఇలా బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత నేను అరకప్పంత కాచి చల్లారించిన పాలు పోస్తున్నాను. పాలు మసాలా పేస్ట్ బాగా బ్లెండ్ అయ్యేట్టు కలిపి మరిగిస్తే బాగుంటుంది. సుమారుగా ఒక 2 నిమిషాల తర్వాత ఇలా పాలు పొంగడం స్టార్ట్ అయితే పొయ్యి కట్టేయచ్చు. ఈ మసాలా పాలని కూడా పక్కన పెట్టాలి. ఇప్పుడు రైస్ని దమ్ మీద ఉడికించడానికి నేను తవాని వేడి చేస్తున్నాను. దీనిపైన ఒక లోతైన గిన్నె పెట్టి అడుగున 3 టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. దీని మీద ఉడికించి పెట్టుకున్న బాస్మతి rice వేసి సమంగా స్ప్రెడ్ చేయాలి. ఈ rice మీద నేను తయారు చేసిన మసాలా పాలు పోస్తున్నాను. ఇప్పుడు వేయించి ఉంచిన జీడిపప్పులు కూడా వేసి పైన కొన్ని వేయించిన ఉల్లిపాయలు వేయాలి. ఈ గిన్నెకి ఒక మూత పెట్టి రైస్ని కనీసం పావు గంట సేపు దమ్ మీద ఉడికించాలి. ఆ తర్వాత పొయ్యి కట్టేసి మూత ఓపెన్ చేయకుండా కాజు రైస్ని అలానే ఒక 10 నిమిషాలు వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే మీకు కాజు rice పర్ఫెక్ట్గా కుక్ అయ్యి కనిపిస్తుంది. ఇందులో మసాలా పాలు వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ ఇంకా అరోమా యాడ్ అవుతాయి. సో ఈ రైస్ని బాగా కలిపి మీకు నచ్చిన గ్రేవీ కర్రీతో వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ముందుగా ఒక బౌల్ అంతా ఉడికించి పెట్టుకున్న అన్నంలో నేను అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ నూనె వేసి కలుపుతున్నాను. ఇలా చేయడం వల్ల మెతుకులు ఒకదానికి ఒకటి అంటుకోకుండా అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది. దీన్ని బాగా కలిపిన తర్వాత పక్కన పెట్టేయచ్చు. ఇప్పుడు అన్నానికి తాలింపు కోసం ఒక వెడల్పాంటి ప్యాన్లో 3 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో కొన్ని పల్లీలు వేసి వేయించాలి. ఇవి కాస్త వేగిన తర్వాత 1 టీ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, కొన్ని జీడిపప్పులు వేసి వేయించాలి.
ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేయాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి మొత్తం అంతా కలపాలి. ఇవన్నీ వేగిన తర్వాత పక్కన పెట్టిన అన్నం వేసి కలపాలి. రైస్ని కొంచెం జెంటిల్గా మిక్స్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను 2 నిమ్మకాయల రసాన్ని పిండుతున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఇదంతా బాగా కలపాలి. అంతే, నిమ్మకాయ పులిహోర తయారైనట్టే. పొయ్యి కట్టేసి దీన్ని కనీసం 30 నిమిషాలు పక్కన పెట్టి సర్వ్ చేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ బాగుంటాయి. పులిహోర చేసిన తర్వాత టైం గడిచే కొద్దే రుచి తయారవుతుంది. దీన్ని నేను వేయించిన జీడిపప్పులతో గార్నిష్ చేసి సర్వ్ చేస్తున్నాను. ఇది చాలా ఈజీ కదా, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
peanut rice చేయడానికి ముందుగా నేను వేరుశనగల మసాలాని తయారు చేయబోతున్నాను. దీనికోసం ఒక ప్యాన్లో అర టీ స్పూన్ నువ్వుల నూనె, పావు కప్ వేరుశనగలు వేసి వేయించాలి. వీటిని స్కిన్ ఉంచి ఇలా ఫ్రై చేయొచ్చు. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారడానికి కనీసం 3 నిమిషాల పాటు వేయించాలి. చూస్తున్నారు కదా, ఇవి ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో 2 టీ స్పూన్ల మినపప్పు వేస్తున్నాను. తర్వాత 2 టీ స్పూన్ల తెల్ల నువ్వులు కూడా వేసి వేయించాలి. మీ దగ్గర తెల్ల నువ్వులు లేకపోతే వీటికి బదులు మీరు నల్ల నువ్వులు కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇందులో నేను 7 ఎండుమిరపకాయల్ని వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని వేస్తే బాగుంటుంది. వీటిని కనీసం 2 నిమిషాలు వేయించిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల తురిమిన ఎండు కొబ్బరిని వేసి వేయించాలి. మీకు తురిమిన ఎండు కొబ్బరి దొరకకపోతే పచ్చి కొబ్బరిని యూజ్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరిని ఇంకాస్త ఎక్కువసేపు వేస్తే సరిపోతుంది.
చూస్తున్నారు కదా, ఇవన్నీ చక్కగా రోస్ట్ అయ్యాయి. వీటిని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి బరక్కా అయ్యేట్టు పొడి పట్టాలి. ఈ పొడిని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు peanut rice చేయడానికి ఒక కడాయిలో 2 టీ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నాను. ఇది వేడెక్కిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి. ఇప్పుడు 2 ఎండుమిరపకాయల్ని సగానికి కట్ చేసి వేస్తున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ వేసి పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వేయించాలి. నెక్స్ట్ నేను 2 టేబుల్ స్పూన్ల వేరుశనగలని వేస్తున్నాను. మీకు కావాలంటే ఆల్రెడీ రోస్ట్ చేసిన వేరుశనగలని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని కరివేపాకులు కూడా వేసి మొత్తం అంతా వేయించిన తర్వాత ఆల్రెడీ ఉడికించి ఉంచిన rice వేసి మిక్స్ చేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసి కలపాలి. ఇప్పుడు ముందుగా పట్టి పెట్టుకున్న వేరుశనగ పొడి వేసి కలపాలి. చివరగా ఇందులో 1 స్పూన్ అంత నెయ్యి వేసి కలుపుతున్నాను. దీనివల్ల rice కి చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అంతే, టేస్టీగా స్పైసీగా ఉండే peanut rice తయారైనట్టే. దీన్ని వేడివేడిగా ఉన్నపలంగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఆలూ ఫ్రై వేయించిన వడియాలతో కలిపి కూడా సర్వ్ చేసుకోవచ్చు. మనలో చాలామందికి కామన్గా ఒక వెజిటబుల్ అంటే చాలా ఇష్టం, అదే బంగాళదుంప. దీంతో ఏ రెసిపీస్ చేసినా కూడా పిల్లలు పెద్దవాళ్ళు కంప్లైంట్ చేయకుండా తింటారు. అందుకే ఈరోజు నేను వీటితో ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది potato rice. సో ఈ రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మసాలా పొడిని తయారు చేసుకోవాలి. దీనికోసం ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చి శనగపప్పు, 1 టీ స్పూన్ మిరియాలు, 6-7 ఎండుమిరపకాయలు, 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించాలి. ఇవన్నీ లైట్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత 3-4 చిన్న చింతపండు ముక్కల్ని వేసి పొయ్యిని కట్టేయాలి.
వీటన్నిటిని బాగా చల్లారించి ఒక మిక్సర్ జార్లో వేసి బరక్కా అయ్యేట్టు పొడి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ అంత నువ్వుల నూనె వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 2 ఎండుమిరపకాయలు వేసి వేయించాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు కూడా వేయాలి. నేను ఈ రెసిపీ కోసం 2 పెద్ద బంగాళదుంపల్ని ఇలా చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసి ఉంచాను. వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అలాగే ఇందులో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి అంతా బాగా కలపాలి. బంగాళదుంపలు ఫ్రై అయిన తర్వాత ముందుగానే పొడి పట్టిన మసాలాని కడాయిలో వేసి కలపాలి. ఇప్పుడు దీనిలో నేను ముందుగా ఉడికించి పెట్టిన అన్నాన్ని వేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత రుచి చూసి మీకు కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు. నేను కొద్దిగా యాడ్ చేస్తున్నాను. అంతే, potato rice తయారైనట్టే. దీన్ని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. pudina rice చేయడానికి ముందుగా కొన్ని పదార్థాలని వేయించాలి. ఒక వెడల్పాంటి కడాయిలో 3 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో నేను 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత 3 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీకు ఇది స్పైసీగా కావాలంటే ఇంకా ఎక్కువ ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. తర్వాత తరిగిన 2 పచ్చిమిరపకాయలని వేస్తున్నాను. అలాగే తరిగిన 3 వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క కూడా వేస్తున్నాను. వీటన్నిటిని సుమారుగా 1 నిమిషం పాటు వేయించాలి. ఆ తర్వాత ఇందులో 1 కట్ట పుదీనా ఆకులు, అరకట్ట కొత్తిమీర, ఒక గుప్పెడంత తురిమిన పచ్చి కొబ్బరి వేసి అంతా ఒక్కసారి కలపాలి. ఇందులో నేను ముందుగానే నీళ్లలో నానబెట్టిన ఒక చింతపండు ముక్కని వేస్తున్నాను. దీనిలో రుచి కోసం 1.5 టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను.
మీరు చూస్తే ఇవన్నీ బాగా వేగాయి. ఇలా అన్నీ వేగిన తర్వాత పొయ్యి కట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పదార్థాలు అన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లో వేసుకోవాలి. ఇందులో చాలా కొద్దిగా నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బుకోవాలి. ఇది మరీ పల్చగా అవ్వకుండా చూసుకోవాలి. చూస్తున్నారు కదా, పుదీనా మిశ్రమం ఇలా కాస్త గట్టిగా ఉండాలి. దీన్ని అన్నంలో కలుపుతాం కాబట్టి జారుగా ఉంటే కష్టం అవుతుంది. ఇలా పుదీనా పేస్ట్ని తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయని మధ్యలో కట్ చేసి వేస్తున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత చిన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయని ఇందులో వేసుకోవాలి. తర్వాత కొన్ని కరివేపాకులు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఇప్పుడు నేను 1 టేబుల్ స్పూన్ వేయించిన వేరుశనగల్ని వేస్తున్నాను. ఇవి వేయడం వల్ల రైస్కి కొద్దిగా క్రంచ్ యాడ్ అవుతుంది. ఇది ఆప్షనల్, మీరు ఇవి వేయకపోయినా పర్లేదు. ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత తరిగిన ఒక టొమాటోని వేస్తున్నాను. టొమాటోలు బాగా మగ్గేంత వరకు వేయించాలి. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని ఇందులో వేస్తున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి పేస్ట్ వేస్తే త్వరగా మాడిపోకుండా ఉంటుంది. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత ఉడికించిన అన్నాన్ని వేసుకోవాలి. మీరు దీనికోసం సద్దన్నం వాడుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడే ఫ్రెష్గా ఉడికించిన అన్నం కూడా వాడుకోవచ్చు. అన్నాన్ని పేస్ట్తో కలిపిన తర్వాత రుచి చూసి కావాలంటే కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. నేను పావు టీ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. అంతే, pudina rice తయారైంది. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇవన్నీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో తప్పకుండా వీటిని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.